ఇండియాలో స్వాతంత్రం అనగానే గాంధీ గారి పేరు మొదట వచ్చేలా చేసింది ఎవరు? భారతదేశ కరెన్సీ మీద కేవలం గాంధీ గారి బొమ్మ మాత్రమే ఎందుకు ముద్రించాలి? ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లోనూ కేవలం గాంధీ గారి ఫోటో మాత్రమే ఎందుకు పెడతారు? అథారిటీ చేతుల్లో ఉంది కదా అని చరిత్రను మార్చేసింది ఎవరు? ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు. అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో. ఈ డైలాగ్కి మన టైటిల్కి సంబంధం ఏంటనుకుంటున్నారా? ఉందండి, చాలా ఉంది. అదే మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే నా పేరు Aadi, welcome to hello mister Aadi channel. భారతదేశానికి స్వతంత్రం ఎవరు తెచ్చారంటే గాంధీ గారి పేరు చెప్తారు. మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీర్ సావర్కర్, ఆజాద్, భగత్ సింగ్ వీళ్ళ మాట ఏమిటి? వీళ్ళు చేసిన యుద్ధాలకు విలువ ఏంటి? మన ఇండియాకి స్వతంత్రం వచ్చింది 1947 ఆగస్ట్ 15, అందరికీ తెలిసిందే. కానీ ఆ టైంలో మన ఇండిపెండెన్స్ డాక్యుమెంట్ సైన్ చేసింది ఎవరో తెలుసా? క్లెమెంట్ అట్లీ, అప్పటి బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్. 1956లో క్లెమెంట్ అట్లీ ఒకసారి కోల్కతాని విజిట్ చేశారు. అప్పటి గవర్నర్ అయిన పివి చక్రవర్తి గారు అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున అతన్ని రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా మాట్లాడుకున్నారు and they went go back into the time. ఆ టైంలో పివి చక్రవర్తి గారు క్లెమెంట్ అట్లీని ఇండియా ఇండిపెండెన్స్ గురించి చాలా విషయాలు అడిగారు. ఆయన చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. సో ఇదంతా పివి చక్రవర్తి గారు అతని ఫ్రెండ్ అయిన ఆర్సి ముజుందార్కి లెటర్ రాశారు. అసలు లెటర్లో ఏముందంటే, I had prolonged discussions with Clement Attlee regarding the real factors that led British to quit India. Attlee cited several reasons. The principal among them is erosion of the loyalty to the British crown among the Indian National Army and the Navy personnel as a result of military activities that led by Netaji Subhash Chandra Bose. Yes, Netaji Subhash Chandra Bose. Towards the end of the discussion, I asked him what was the Gandhi's influence upon British decision to quit India. He said, minimal. Minimal. దీని సారాంశం తెలుగులో ఏంటయ్యా అంటే, పివి చక్రవర్తి గారు క్లెమెంట్ని ఇండియాకి ఇండిపెండెన్స్ ఇవ్వడానికి అసలు రీజన్స్ ఏంటి అని అడిగారు. అప్పుడు సదరు క్లెమెంట్ చాలా రీజన్స్ చెప్పాడు. అందులో ముఖ్యమైనది నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆర్మీ అండ్ నేవీ పర్సనల్ అతను చనిపోయిన తర్వాత కూడా అతను సూచించిన మార్గంలోనే వెళ్తున్నాయని, ఆర్మీ అండ్ నేవీ పర్సనల్కి బ్రిటిష్ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది, విధేయత లేదు అని, వాళ్ళు విధులకు నిరాకరిస్తున్నారని, ఇది చాలా ముఖ్యమైన కారణం అని క్లెమెంట్ చెప్పాడు. ఇలాగే డిస్కషన్స్ చేస్తూ లాస్ట్లో మరి గాంధీ గారి ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంది మీ డెసిషన్ మీద అని అడిగారు. ఇప్పుడు క్లెమెంట్ ఇచ్చిన రిప్లై, అహింసా సత్యాగ్రహంతో స్వాతంత్రం ఇచ్చేశారంటే మీరైనా నమ్మారు? దాని వెనుక ఉన్నది భయం. ఆ భయం పేరు నేతాజీ సుభాష్ చంద్రబోస్. పిబి చక్రవర్తి గారు క్లెమెంట్ చెప్పిన ప్రతి విషయాన్ని ఆర్సి ముజుందార్కి లెటర్ ద్వారా తెలియజేశారు. దీన్నే ఆర్సి ముజుందార్ గారు the history of the Bengal అనే బుక్లో ప్రచురించారు. మనకు తెలిసిన చరిత్రలో చాలా వరకు కల్పితమైంది. Indian history and narrative needs major correction. We know only one side of the coin. This is another side of the coin which is tried to buried by the people who has authority on history in the past. పితామహుడు చాణక్యుడు ఎప్పుడోనే చెప్పారు కదా, the greatest kingdoms are never failed because of outsider enemies but because of our very own clan betrayal. Authority చేతుల్లో ఉంది కదా అని చరిత్రను డామినేట్ చేస్తారు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత పీఎంకి అన్ని అర్హతలున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ని కాదని నెహ్రూ గారికి అవకాశం ఎందుకు ఇచ్చారు? నెహ్రూ అండ్ గాంధీ చేసిన అమెండ్మెంట్స్కి ఇండియా చాలా కోల్పోయింది, కోల్పోతుంది, కోల్పోతూనే ఉంది. ప్రతి పుస్తకంలోనూ శాసనంలోనూ భారతదేశ చరిత్ర గురించి మార్చాలి, నిజం రాయాలి, నిజమే రాయాలి. భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి పోరాడిన ప్రతి ఒక్కరిని స్మరిస్తూ జై హింద్.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.